హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో సమ్మర్ స్పెషల్గా రెండు ఈజీ డ్రింక్స్ని చూపించబోతున్నాను. జనరల్గా సమ్మర్ అంటేనే చల్లగా ఏదో ఒకటి తాగుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇంట్లో ఏమున్నాయా చల్లగా అని వెతుకుతూ ఉంటాం. అలాంటి సిచ్యువేషన్లో మనకి ప్రధాన పాత్ర పోషించేది నిమ్మకాయ అన్నమాట. సో ఈ నిమ్మకాయతో టూ డిఫరెంట్ వెరైటీస్ని ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ది వచ్చేసి lemon punch రెసిపీ అన్నమాట. సో ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకోవాలి. అందులోకి క్రష్ చేసుకున్న ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. అలాగే ఒక సన్నగా కట్ చేసుకున్న నిమ్మ చెక్కను వేసుకొని ఇందులోకి ఏడెనిమిది పుదీనా ఆకుల్ని ఇలా తుంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి షుగర్ పౌడర్ని ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా వేసుకోవాలి. నేను ఇక్కడ పటికి బెల్లం పౌడర్ని వేస్తున్నాను, మీరు షుగర్ సిరప్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా నానబెట్టుకున్న సబ్జా గింజలు, అలాగే ఒక పచ్చిమిర్చిని ఇలా సన్నగా స్లైస్ లాగా కట్ చేసుకొని వేసుకొని ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఇందులోకి కూల్ వాటర్ని వేసుకోవాలి. కూల్ వాటర్ని వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఫుల్ లెమన్ని ఇలా జ్యూస్ని పిండేసుకోవాలి. ఇలా ఫుల్ లెమన్ కూడా పిండేసుకున్న తర్వాత ఈ గ్లాస్ మీద ఇప్పుడు ఇంకొక గ్లాస్ బోర్లించుకొని గ్లాస్ టైట్ది బోర్లించుకోవాలన్నమాట. ఇలా ఇలా టైట్గా ఉండేది బోర్లించుకొని ఇలా ఒక నిమిషం పాటు బాగా షేక్ చేసుకోవాలి. మనం లూజ్గా ఉన్న గ్లాస్ కనుక బోర్లిస్తే నీళ్ళన్నీ పోతాయండి, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఇలా ఒక నిమిషం పాటు షేక్ చేసుకున్న తర్వాత ఈ గ్లాస్ని తీసేసి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చట్పటాగా చాలా చాలా బాగుంటుంది ఈ lemon punch రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే ఇంట్లో ఉన్న వాటితో చాలా చాలా సింపుల్గా చేసేసుకున్నాం కదా. సో స్పైసీ స్పైసీగా స్వీట్గా చాలా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి nannari sharabath లేదా sugundha అని కూడా అంటారు కదా. సో ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ తీసుకొని అందులోకి క్రష్ చేసుకున్న ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక నిమ్మ చెక్కను వేసేసుకొని ఏడెనిమిది పుదీనా ఆకుల్ని ఇలా నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా తుంచుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఫుల్ లెమన్ని ఇలా స్క్వీజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి nannari sharabath కానీ లేదా sugundha అంటారు కదా, సో దాన్ని ఇలా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ దాకా ఈ గ్లాస్లో వేసేసుకోవాలి. ఇలా nannari sharabath కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న సబ్జా గింజలను కూడా వేసేసుకొని ఇందులోకి చిల్లుడు వాటర్ని వేసుకోవాలి. సో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి అంతా కూడా స్పూన్తో చక్కగా కలిపేసుకోవాలి. అంతేనండి, మన nannari sharabath కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా చేసేసుకున్నాం కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే నన్నారి షర్బత్లో వేడిని తగ్గించే గుణం ఉంటుందన్నమాట. అలాగే మనం సబ్జా గింజలు కూడా వేసాం కాబట్టి ఒంటికి చాలా చలువ చేస్తుంది. సో తప్పకుండా ఈ రెసిపీని కూడా మీరు ట్రై చేయండి, ఎందుకంటే ఇంట్లో ఉన్న వాటితో హ్యాపీగా ఈజీగా చేసేసుకోవచ్చు కాబట్టి. సో ఈ టూ రెసిపీస్లో మీకు ఏ రెసిపీ నచ్చిందో నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే lemon punch రెసిపీని అలాగే nannari sharabath రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో సమ్మర్ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye all.